సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. ఎన్టీఆర్ భరోసా పేరుతో కూటమి సర్కార్ పెన్షన్లను అందజేస్తోంది. పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రబాబు దేశ చరిత్రలోనే కొత్త ట్రెండ్ సృష్టించారు. సీఎం స్థాయిలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు నగదు అందజేశారు. గుంటూరు జిల్లా పెనుమాక గ్రామం నుంచి ఈ కార్యక్రమానికి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. ఒక సీఎం ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు నగదు పంపిణీ చేయడం ఇదే ఫస్ట్ టైం. లబ్ధిదారుల కళ్లలో ఆనందాన్ని ప్రత్యక్షంగా చూడాలనే ఆశతో పెనుమాక గ్రామంలో పెన్షన్లను పంపిణీ చేశారు. పెన్షన్ పంచడమే కాదు, వారితో మాట్లాడి కష్టసుఖాల్ని తెలుసుకున్నారు. ముందుగా బాణావత్ పామ్ల నాయక్కు వృద్ధాప్య పెన్షన్, అతని కుమార్తెకు వితంతు పెన్షన్ని అందించారు. తమకు ఇల్లు కావాలని బాణావత్ నాయక్ సీఎంను కోరడంతో తప్పకుండా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. పూరి గుడిసెలో పదిహేను నిమిషాల పాటు వారితో ముచ్చటించారు చంద్రబాబు. వారి బాధల్ని విన్నారు. ఆ ఇంట్లో వాళ్ళు ఇచ్చిన కాఫీని కూడా తాగారు. పిల్లల చదువు గురించి ఆరా తీశారు. ధైర్యంగా ఉండాలని, అంతా మంచి జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి ఆరు గంటలకు పెనుమాక గ్రామానికి చేరుకున్నారు. ఎస్టీ కాలనీలో పర్యటించి అర్హుల ఇండ్లకు వెళ్లి నేరుగా పెన్షన్లు పంపిణీ చేశారు. చంద్రబాబు వెంట మంత్రి లోకేష్తో పాటు ఇతర అధికారులు ఉన్నారు. పెన్షన్లు పెరగడంతో పాటు దాన్ని ఏకంగా సీఎం వచ్చి అందించడంతో పెనుమాకలో లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అవ్వాతాతలు చంద్రబాబును చూసి మురిసిపోయారు. పెన్షన్ పంపిణీ అనంతరం పెనుమాకలోని మసీద్ సెంటర్లో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమంలో గ్రామస్తులు లబ్ధిదారులతో మాట్లాడారు. అనంతరం ప్రసంగించారు చంద్రబాబు. చంద్రబాబు పెన్షన్ పంపిణీని ప్రారంభించాక రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం మొదలైంది. ఏప్రిల్, మే, జూన్ నెలలకు వెయ్యి రూపాయల చొప్పున కలిపి ఏడు వేల రూపాయలు నేడు పంపిణీ చేస్తున్నారు. ఒక్కో సచివాలయ ఉద్యోగికి యాభై మంది పెన్షన్దారులను కేటాయించారు. అంతకు మించి ఉంటే కొన్ని చోట్ల అంగన్వాడీ, ఆశా సిబ్బంది సేవలు అందిస్తున్నారు. ఏదైనా తొలి రోజు పెన్షన్ అందుకోలేని వారికి రెండో రోజు వారి ఇండ్ల వద్దే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది అందిస్తారు. మొత్తం అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి పెన్షన్ల పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు విడుదల చేసింది. మొత్తానికి పెన్షన్ల పంపిణీతో ఏపీలో పండగ వాతావరణం నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.